బ్లౌజ్కైనా ఈ డిజైన్ అనేది బాగుంటుంది. ఎలా అనేది ఫ్రాకు మిగిలిన హ్యాండ్స్. హలో అండి, welcome to MI stitching. నేను తమ్మేలు చూసే ఉంటారు కదా, ఆ డిజైన్ అనేది బ్లౌజ్కి కానీ ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటాయండి. నేనైతే ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను. అంతకన్నా ముందు నేను ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అనిపిస్తే చివర్లో అయినా తప్పకుండా లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది నాకు చాలా అంటే చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి నెక్ డిజైన్స్, ఫ్రాక్ డిజైన్స్ చేయడానికి చాలా అంటే చాలా మోటివేషన్గా ఉంటుంది నాకు. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఏదో ఒక డిజైన్ మళ్ళీ మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నార్మల్గా పై టాప్ అయితే కట్ చేసుకున్నానండి. లెంత్ వచ్చేసి 13.5, ఒక చిన్న పాపది ఇది. ఇలా 13.5తో అయితే నేను లెంత్ అనేది తీసేసుకున్నాను. తీరా కట్ చేసుకునేటప్పుడు అక్క ఫోన్ చేసి కొంచెం డిజైన్ ఏదన్నా పెట్టు అని నన్ను అడిగింది. ఆ ఫ్రాక్స్కి సేమ్ డిజైన్ అంటే పైన కింద క్లాత్ డిజైన్ పెట్టాము అంటే అంత ఏం లుక్ అనిపించదండి. కానీ నేను కొంచెం ఇప్పుడు ట్రెండ్లో ఉన్న డిజైన్ అయితే సెట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తమ్మేల్లో చూసే ఉంటారు ఫోటో అనేది. ఇప్పుడు నేను 2.5 ఇంచుతో క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నానండి. వాళ్ళని కట్ చేసుకున్న తర్వాత చెప్పారు కాబట్టి నేను కొంచెం క్లాత్ మళ్ళీ జాయింట్ కోసం అనేది 1 ఇంచు ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకుంటున్నానండి. అంటే మొత్తం సపరేట్గా ఇది 2.5 ఉంది కదా, ఒక 3.5 ఇంచుతో క్లాత్ అనేది తీసేసుకుంటున్నాను. మీరు కట్ చేసుకునేటప్పుడు 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోండి. నార్మల్గా మనం తీసుకున్న దానికన్నా 1 ఇంచు ఎక్స్ట్రా అయితే కట్ చేసుకోండి. చూడండి, నాకైతే ఇప్పుడు 1 ఇంచు ఎక్స్ట్రా అయితే వచ్చేసింది క్లాత్కి జాయింట్ కోసం అనేసి. ఇప్పుడు మనము పై టాప్కి అయితే ఈ డిజైన్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. అంతకన్నా ముందు వీ నెక్ అయితే కట్ చేసుకుందాము. నేను ఆల్రెడీ నెక్ ఏదైనా పెడదాంలే అంటే వాళ్ళు ఫ్రాక్ అనేది కొంచెం అలా బొమ్మలు బొమ్మలు వచ్చేసింది అనమాట, చిలకలు అవన్నీ. సరే నార్మల్గా ఫ్రాక్ లాగా స్టిచ్ చేద్దాం అనుకున్నా. అక్క ఫోన్ చేసి ఏదైనా కొంచెం డిజైన్ పెట్టమని అడిగింది. అంటే మనం మన ఇష్టం వచ్చినట్లు పెట్టామంటే వాళ్ళు మనీ కూడా ఇవ్వరు కదా ఫ్రెండ్స్, అంటే మేము చెప్పలేదు కదమ్మా నార్మల్గా కుట్టవచ్చు కదా అనేసి నేను అందుకు వదిలేశాను. కానీ ఆ అక్క ఫోన్ చేశాక నేను చాలా రోజు నుంచి అనుకుంటున్నాను ఈ డిజైన్ పెట్టాలి అని, ఈ ఫ్రాక్ అయితే ఈ డిజైన్ పెడుతున్నానండి. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. నేను క్లాత్ అనేది 1.5 మీటర్ అయితే తీసుకున్నానండి. కొంచెం ఎక్స్ట్రా ఉన్న ఉన్నిచ్చేసాను. కట్ చేస్తే మళ్ళీ నాకు అటు ఇటు కాకుండా మిగిలిపోతే కష్టం అవుతుంది అనేసి నా దగ్గర ఉన్న క్లాత్లో సెంటర్లో అయితే ఖర్చు అయితే పెట్టేశాను. లైనింగ్ క్లాత్ అయితే ఇలా క్లాత్ పైన సెట్ చేసుకుంటున్నానండి సెంటర్లో. మిగిలిన క్లాత్లోనే నేను హ్యాండ్స్ తీసుకుంటానండి, ఏం వేస్ట్ కాదు క్లాత్ అనేది. ఇలా సెంటర్లో పెట్టుకున్నా కూడా సెంటర్లో పెట్టేసుకొని నెక్కుకైతే ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇలా నీట్గా అయితే వీ నెక్ షేప్ అయితే స్టిచ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఈ డిజైన్ కుట్టుకోవాలి అనుకుంటే వీ నెక్కే పెట్టుకోండి, చాలా బాగుంటుంది ఈ డిజైన్ అనేది.
పాదం ఎత్తుకుంటూ దించుకుంటూ మనము ఎలాంటి నెక్ షేప్ అయినా అలాగే స్టిచ్ చేసుకోవాలి అండి. అలా చేస్తేనే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, అంటే షేప్ నీట్గా కుదురుతుంది అన్నమాట. మనం ఎటు పట్టి అటు లాగాము అంటే షేప్ అనేది నీట్గా రాదు. ఇలా నీట్గా ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోండి, నెక్ దగ్గర ఉన్న క్లాత్ అంతా. ఇలా తీసేసుకున్న తర్వాత చిన్న ఖర్చులు అయితే పెట్టాలి నెక్కుకి. రౌండ్ కానీ స్క్వైర్ కానీ పెన్సిల్ కట్ నెక్ కానీ ఏవైనా సరే చిన్న చిన్న ఖర్చులు పెడితేనే మనము ఈ షేప్ అనేది నీట్గా బయటకు కనపడుతుందండి. ఇలా లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ లోపల వైపుకు ఇలా అంతా నీట్గా సెట్ చేస్తున్నాను. కొంచెం క్లాత్ ఎక్కువ ఉంది కదా, అటు సైడ్ ఇటు సైడు మనం కొంచెం అటు ఇటు జరుపుకోవడానికి చాలా కష్టంగా అయితే ఉంది క్లాత్. కానీ చాలా ఇష్టంగా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. చాలా రోజులు అనుకుంటున్నాను ఈ డిజైన్ పెట్టాలి అని అనేసి, ఇన్ని రోజులకైతే అవకాశం వచ్చింది. తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఎలా ఉందో, నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. నెక్ చుట్టూ ఇప్పుడు ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా చూసుకొని నీట్గా స్టిచ్ వేసుకోండి. కింది వైపు క్లాత్ అనేది ముడతలు రాకోకుండా నీట్గా అయితే. నేను ముందు వీడియోలో గురించి చెప్పానండి, నేను ఏదైనా డిజైన్ అనుకున్నాను అంటే కొంచెం ఈజీ స్టిచ్చింగ్ అనేది కొంచెం నేను ఐడియా వేసుకొని స్టిచ్చింగ్ చేస్తాను అనేసి. అలాగే కట్ వర్క్ నెక్లో కొంచెం 3-4 వీడియోస్ అయితే చేశానండి. ఒక 3 వీడియోస్ చేసి ఉంటాను. చాలా ఈజీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా నా ఛానల్ మీద క్లిక్ చేసి చూడండి ఎలా ఉన్నాయి వీడియోస్ అని. కట్ వర్క్ నెక్ ఖచ్చితంగా అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ ప్రాసెస్ ఉంది. ఇలా మనము నెక్కుని స్టిచ్చింగ్ చేసాం కదా, క్లాత్ని అయితే ఇలా రివర్స్ చేసుకున్నానండి. ఈ క్లాత్ అనేది కొంచెం పతలాగుంది కాబట్టి కింద మనం పెట్టిన లైనింగ్ క్లాత్ అనేది చాలా బాగా కనపడుతుంది. నాకు యూస్ఫుల్, అలాగే మీకు కూడా యూస్ఫుల్. ఎలా అంటే నేను ఖచ్చితంగా ఈ నెక్ పై వైపు మనం పెట్టే డిజైన్ అనేది ఇలా రైట్ సైడ్ వైపే స్టిచ్చింగ్ వేసుకోవాలి. కింద లైనింగ్ క్లాత్ కనపడుతుంటే మనకు ఎక్కడ స్టిచ్చింగ్ వేయాలి అనేది చాలా ఈజీగా కనపడుతుంది. అలాగే మీకు కూడా చాలా బాగా అర్థమవుతుంది. ఇలా సెంటర్లో అయితే నేను గుండు పిన్నులు అనేది పెట్టేస్తున్నానండి. నేను ఏ స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ పిన్నులు ఖచ్చితంగా యూజ్ చేస్తానండి. మీరు కూడా ఇలా అయితే నేర్చుకోండి ఫ్రెండ్స్. అంటే ఖచ్చితంగా మనము పిన్స్ అలాంటివి ఏమైనా యూజ్ చేసి స్టిచ్చింగ్లు చేసుకున్నాము అంటే చాలా ఈజీగా అలాగే పర్ఫెక్ట్గా కూడా అనిపిస్తుంది మనకి. ఇలా నేను క్రాస్గా అయితే ఒక మడత వేస్తున్నాను. చూడండి నేను ఎలా వేసుకుంటున్నానో మీరు కూడా అలానే వేసుకోండి. నెక్ దగ్గర సెంటర్లో ఫస్ట్ పిన్స్ అయితే పెట్టేశాను నేను. అది నీట్గా మనకు అర్థమవుతుంది ఇది సెంటర్ అనేసి. కింది వైపు చూడండి, మనము చేయి పెట్టాను కదా, అక్కడ కింది వైపు చూడండి నెక్ సెంటర్లో వచ్చేటట్లు క్రాస్గా అయితే మడత వేసుకున్నాను. ఇలా నీట్గా మడత వేసుకొని 1 ఇంచి లేదా 1.5 ఇంచి, 1.5 ఇంచుతో పెట్టుకోండి, నీట్గా వస్తుంది. మరి చిన్నటి పెట్టారు అంటే అవి పెట్టిన మడతలు అనేటివి అట్లా బయటికి ఓపెన్ అయినట్లు ఉంటాయి.
ఇలా నీట్గా కింద వైపు క్లాత్ని సర్దుకుంటూ మనము ఇలా మడత అనేది వేసుకోండి, క్రాస్గా వేసుకోండి. ఫ్రంట్ సైడ్ మనం తొక్కిచ్చాం కదా, అక్కడ కొంచెం ఎక్కువగా తొక్కిచ్చేసి పైవైపు కొంచెం తక్కువగా తొక్కిచ్చామంటే క్రాస్ అనేది నీట్గా వస్తుందండి. ఇలా నీట్గా అరిచేతిని సర్దుకుంటూ పాదం ఎత్తుకుంటూ దించుకుంటూ ఇలా చిన్న మడతలు అయితే పెట్టేసుకోండి. చూసుకొని మీరు క్లాత్ తీసుకునేటప్పుడు ఎక్కువ తీసుకున్నామా తక్కువ తీసుకున్నామా అని కొంచెం ఆలోచించి తీసుకొని స్టిచ్ అనేది వేసుకోండి. అంటే నార్మల్గా మీరు తీసుకున్న దానికన్నా కొంచెం డబల్ తీసుకున్నారు అంటే అటు సైడు ఇటు సైడు మీరు ఎంత తీసుకున్నారో లైనింగ్ క్లాత్ అంత డబల్ అయితే తీసుకోండి. కరెక్ట్గా అయితే సరిపోతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనము కింద పెట్టిన ఫ్రిల్స్ సేమ్ అలాగనే పై వైపు కూడా చూసుకొని ఇలా నీట్గా చేత్తో ప్రెస్ చేసుకోండి. ఒకవేళ మీరు తీసుకున్న క్లాత్ కాటన్ అయినా లేదా కొంచెం క్లాత్ అనేది ఇట్లా అన్సినా ఎక్కడ అన్సితే అట్లా అణిగేటట్టు ఉండే క్లాత్ అయినా పర్లేదు, అలాంటి క్లాతే బాగుంటుంది మనం ఇలాంటివి ఏమైనా స్టిచ్ చేసేటప్పటికి. చూడండి, క్లాత్ క్రాస్గా పెట్టడం అంటే చాలా అంటే చాలా కష్టంగా ఉందండి. అంటే ఇది ఒక చోట మనం మడత పెట్టాము అంటే ఇంకొక చోట అది పఫ్ అనేది బయటకు వస్తుంది. కొంచెం చూసుకొని జాగ్రత్తగా అయితే పెట్టేసుకోండి. లేదా మొత్తం పెట్టేసుకొని పిన్నులన్నీ సెట్ చేసుకొని ఐరన్ చేసుకున్నారు అన్నా కూడా సూపర్గా అయితే వస్తుందండి ఖచ్చితంగా. ఇలా క్రాస్గా పెట్టేశాను. చంక దగ్గర నుంచి ఇలా పై వైపుకు షోల్డర్ తినక స్టిచ్ అనేది వేసేసాను. చూడండి, నేను అంతా మెయిన్ వైపే చూపిస్తున్నానండి. మనము కట్ చేసిన తర్వాతే నీట్గా లుక్ అనేది కనపడుతుంది. అంటే ముందుగానే కొంచెం కట్ చేసుకొని మళ్ళీ కొంచెం కట్ చేసుకున్నాము అంటే క్లాత్ అనేది చిన్నగా అవుతుంది. అలా కాకోకుండా చూసుకోండి. ఇప్పుడు పై వైపు అనేది మనం ఒక స్టిచ్ రెండు స్టిచ్లు అట్లా వేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలాగే ఏదైనా డిజైన్ పెట్టినట్టు ఉంటుంది అనుకోని నేనైతే ఇలా షోల్డర్ దగ్గర కింద ఒక బెత్తెడు కింద వైపు ఇలా చిన్న చిన్న స్టిచ్చెస్ అయితే వేసుకుంటున్నానండి. మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు, 3, 2, 5 ఎన్నైనా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు సేమ్ యాజ్ it is అలా అటు సైడ్ ఎలా ఫ్రిల్స్ పెట్టానో ఇటు సైడ్ కూడా ఫ్రెండ్స్ ఫ్రిల్స్ అనేటివి పెడుతున్నాను. బాగా గమనించండి. సేమ్ అటు సైడ్ ఎన్ని పెట్టామో ఇటు సైడ్ కూడా అన్నీ వచ్చేలా చూసుకుంటూ ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోండి. నెక్ చెస్ట్ భాగం దగ్గర సెంటర్లో కింద అండి, కింద ఈ ఫ్రిల్స్ అనేది పెట్టేది మనము. చూడండి, చాలా జాగ్రత్తగా క్రాస్ అనేది నీట్గా కనపడేలా బయటకు అనేది చూసుకుంటూ ఆ క్లాత్ని చేత్తో తడుముకుంటూ ఎక్కడ దనక ఈ క్లాత్ ఉంది ఏమి అనేసి అక్కడి వరకు అయితే చూసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి ఇలాగా.
ఫ్రిల్స్ అయితే ఇటు సైడ్ ఎన్ని పెట్టామో ఇటు సైడ్ కూడా అన్నే వచ్చేలా చూసుకొని ఫ్రిల్స్ అనేటివి ఒకసారి కౌంటింగ్ చేసుకొని ఇటు సైడ్ కూడా అన్నే వచ్చేలా ఫ్రిల్స్ అనేది పెట్టండి. ఈ డ్రెస్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. డ్రెస్కైనా అలాగే బ్లౌజ్కైనా సూపర్ ఫినిషింగ్ అనేది వస్తుంది. చూడండి, మనం కింద వైపు సేమ్ యాజ్ it is అటు సైడ్ ఎలా కుట్టామో ఇటు సైడ్ కూడా అలాగే అయితే కుట్టుకోవాలి. దానికన్నా ముందు అయితే చూడండి, సెంటర్లో అప్పుడైతే మనం పిన్ పెట్టేసాం కదా, ఇప్పుడు సెంటర్లో స్టిచ్ వేసిన దాన అదైతే ఏం మూవ్ అవ్వదన్నమాట. ఇట్లా 2-3 పిన్స్ అయితే పెట్టేసుకొని నీట్గా స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా నీట్గా మడత పెట్టేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. స్ట్రైట్గా వేసేసుకోండి. చంక వైపు ఒకవేళ మీరు కిందికి డౌన్ చేసుకొని స్టిచ్ వేయగలిగితే వేసుకోండి ఫ్రెండ్స్. నాకు క్లాత్ అనేది చాలా ఇబ్బంది పెడుతుంది మడతకి అనేసి, దానికోసం నేను ఫస్ట్ అయితే చూసుకొని ఎన్ని రావాలి అనేసి అన్ని మడతలు అయితే పెట్టేసుకొని పై వైపు ఒక స్టిచ్ వేసుకొని ఇప్పుడు యాజ్ it is first ఎలా కుట్టామో సెకండ్ది కూడా అలాగే లెంత్ చూసుకొని అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలాగా ఫస్ట్ షోల్డర్ దగ్గర నుంచి అయితే వేస్తున్నానండి నేను. తర్వాత చంక వైపు ఒక స్టిచ్, తర్వాత కింద వైపు ఒక స్టిచ్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏవో ఒక మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఖచ్చితంగా నా ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క టిప్ అయితే ఉంటుంది. చూడండి, ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. చూడండి, పై వైపున మనము చిన్న చిన్న స్టిచ్చెస్ అనేది వేసాం కదా షోల్డర్ దగ్గర. నాకైతే ఇవి చాలా ఏదో మళ్ళీ ఒక కొత్త డిజైన్ పెట్టినట్లు అనిపిస్తుందండి. మీకేమనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి కంపల్సరీ. ఇలా నీట్గా క్లాత్ అనేది తీసేసుకుంటున్నాను. షోల్డర్స్ దగ్గర, సైడ్స్ దగ్గర మొత్తం అయితే తీసేసుకున్నాను. చూడండి, లాస్ట్లో పిక్ అయితే ఇలా వచ్చేసింది. మన పై వైపున పెట్టిన కుట్లు అనేటివి కూడా ఇటు సైడ్ ఎన్ని ఉన్నాయో అటు సైడ్ కూడా అన్నీ అంతే లెంత్లో అయితే పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీ లైక్ అనేది నాకు చాలా మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇప్పుడు పై వైపు ఇలా స్టిచ్ వేసిన ఎక్స్ట్రా క్లాత్లంతా తీసేసుకోవాలి. నేనైతే లేస్ యాడ్ చేస్తున్నానండి నెక్ కోసము. ఇలా లేస్ని అయితే లైట్గా వి షేప్ కనపడేలా స్టిచ్ అనేది వేస్తున్నాను.
ఇలా పై వరకు అయితే స్టిచ్ అనేది వేసుకోండి. ఇప్పుడు మనము నెక్కుకి లేస్ అనేది స్టిచ్ చేసేసాం కదా. నెక్స్ట్ వచ్చేసి మనము కింద కట్ చేసుకున్న క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని అయితే జాయింట్ చేసుకుందాము. జాయింట్ కోసము మనము తీసుకున్న 2.5లో ఒక హాఫ్ ఇంచ్ పోయిందంటే 2 అట్లే ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలా కాకుండా తీసుకున్న కట్ చేసుకున్న క్లాత్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని తీసుకోండి ఒకటేసారి. నెక్ ఫ్రంట్ షేప్ కుట్టేటప్పుడు క్లాత్ అంతా మర్చుకున్నాం కదా, ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసిన వాటిలోంచి ఒక పీస్ని అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు తీసేసుకొని కింది వైపు లైనింగు పై వైపున మెయిన్ క్లాత్ పెట్టేసుకొని ఒక స్టిచ్ అనేది ఇలా వేసుకోండి స్ట్రైట్గా. ఇలా వేసుకున్న తర్వాత చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. చూడండి, నీట్గా ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా జాయిన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా స్టిచ్ అనేది వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా క్లాత్ని అయితే నీట్గా సర్దుకుంటూ ఎక్స్ట్రా క్లాత్లు ఏమన్నా ఉన్నాయేమో నీట్గా తీసేయండి. ఇలా ఓపెన్ చేసుకొని కింద వైపు ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. అంటే మనము మెయిన్ ఉంది కదా బ్యాక్ సైడ్ క్లాత్, ఆ లెంత్ మైన చూసుకొని నేనైతే క్లాత్ని కట్ చేసుకున్నాను, ఎక్స్ట్రా ఉండేది. ఇలా లేస్ని అయితే వేస్తున్నానండి. ఈ లేస్ వేయడం వల్ల ఈ డ్రెస్కి మరింత అందమైన లుక్ అయితే వచ్చేసింది అనుకుంటున్నాను. చూడండి, ఇలా సిల్వర్ కలర్ లేస్ని అయితే సెంటర్లో పెట్టేసుకొని వన్ స్టిచ్ పైనే స్టిచ్చింగ్ అనేది వేస్తున్నానండి. ఎక్స్ట్రా లేస్ అనేది కట్ చేశాను. మళ్ళీ ఒక డబల్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. లేస్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రంట్ క్లాత్ని ఇలా సెంటర్లోకి హోల్ చేసేసుకొని మనము బ్యాక్ సైడ్ క్లాత్ ఉంటుంది కదా, బ్లౌజ్కైనా పర్లేదు అలాగే ఫ్రాక్ అయినా పర్లేదు, ఆ క్లాత్ ఇలా పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కానీ పీసెస్ కానీ ఉంటే నీట్గా కట్ చేసుకోండి లెంత్ చూసుకొని. చాలా బాగుంటుందండి ఇది. బ్లౌజ్కైనా ఈ డిజైన్ అనేది బాగుంటుంది. ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఒకవేళ బ్లౌజ్ అయితే ఎలా ఉంటుంది అనేసి కప్స్ పెట్టి చూపిస్తాను. ఇది చిన్న పాపది కాబట్టి కొంచెం నెక్కు చిన్నగా ఉంది, అదే కొంచెం పెద్దవాళ్ళకైతే కొంచెం బ్రాడ్గా పెట్టుకుంటాం కదా, నీట్గా హెవీగా కనపడుతుంది అనమాట. చూడండి, అలాగే ఈ కలర్ మీద మీకు ఎలా కనపడుతుందో కానీ ఇక్కడైతే చూడడానికి బాగుంది. ఫోన్ కదా కొంచెం లైటింగ్ అనేది, అందులో నైట్ టైం కాబట్టి కొంచెం కలర్ అనేది తగ్గింది. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఈ ఫ్రాకు. మిగిలిన హ్యాండ్స్ క్లాత్ అయితే నేను ఇలా హ్యాండ్స్ అయితే పెట్టేశానండి. పూర్తిగా స్టిచ్చింగ్ అయిపోయింది. నేనైతే నా దగ్గర చిన్న చిన్న స్టోన్స్ అయితే ఉన్నాయి, అవైతే ఫ్రంట్ సైడ్ ఇలా గమ్తో స్టిక్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ సూది దారంతో కుట్టేస్తానండి.
ఎలా ఉంది ఫ్రాకు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు ఏదో రకంగా యూస్ఫుల్ అవుతుంది. అలాగే కామెంట్ చేయండి ఎలా ఉందో ఈ ఫ్రాకు. కొంచెం క్లాత్ అయితే మిగిలింది. నేను ఈ ఫోటో ఆ అక్కకి పెట్టిన తర్వాత దాంతో కూడా ఏదైనా కొత్తగా ట్రై చేయని చెప్పారు. నేనైతే ఆపోజిట్ కలర్ ఏదైనా వేరే క్లాత్ వేసి ఇంకో కొత్త మోడల్ అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఆ స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు అయితే పోస్ట్ చేస్తాను. Thank you for watching friends. ఎలా ఉందో కామెంట్ చేయండి ఈ ఫ్రాక్, అది మిగిలిన క్లాత్.